అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పేసి ఇంతకుముందు షార్ట్ వీడియోలు తీసుకుని ఇప్పుడు కొద్దిగా పెద్ద వీడియోలు తీద్దామని అనేది ఫిక్స్ అయినా. చాలామందికి షార్ట్లో విషయం అర్థం కావట్లేదట, అందుకనే పూర్తిగా విషయాన్ని తెలియజేస్తే మేము కూడా తెలుసుకుంటామని చెప్పి కొంతమంది చెప్పడం జరుగుతున్నది. సరే, ఈరోజు నేను వీమంజ గ్రామం నుండి కొత్తగూడెం వెళ్తున్న రూట్లో ఎర్రగుంట దాటాక కొంతమంది సాయిబాబా భక్తులు ర్యాలీగా వస్తున్నారు. అది చూసిన నేను కాషాయ వస్త్రాలుగా వేసుకొని ఫ్లెక్సీ పెట్టేసరికి మన సనాతన ధర్మానికి సంబంధించిన ఏదో విషయం అని చెప్పేసి నేను ఆగి ఆ వీడియో తీయడం జరిగింది. కానీ అక్కడ వాళ్ళు చేస్తున్న ర్యాలీ దేనికోసము అని అంటే సాయిబాబా పరబ్రహ్మ స్వరూపం అనని జనాలకు తెలియజేయడం కోసం వాళ్ళు ఒక ర్యాలీగా వెళ్తున్న విషయాన్ని చూసి నేను ఆ వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తా చూడండి.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. దేముడు దేముడు దేవుడు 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 షిరిడి సాయి పరబ్రహ్మ స్వరూపుడు. షిరిడి సాయి పరబ్రహ్మ స్వరూపుడు. దేవుడు దేవుడు.
చూసారు కదండి వీడియో. అయితే ఏమైంది ఈ వీడియోలో అంతగనంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏముంది అని చెప్పి మీకు అనిపించవచ్చు. నిజానికి నేను గతంలో సాయిబాబా పరమ భక్తుణ్ణి. దాని తర్వాత సాయిబులో నుంచి సాయి అని రెండు అక్షరాలు తీసి జనాలను ఏ విధంగా తప్పుదోవ పట్టించారో అనే విషయం చాలామందికి తెలిసిన విషయమే. నేను ఈ విషయాల గురించి మాట్లాడే ముందు కొంతమంది మిత్రులకు నేను సంజాయిషి తెలియజేయదలుచుకున్నా. ఎందుకు అని అంటే చాలామంది నా మిత్రులు ఈ విషయం విన్న తర్వాత బాధపడద్దు, నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నా, అర్థమైందా? కాబట్టి మీరు మాత్రం బాధపడద్దు. ఎవరయ్యా అని అంటే సాయిబాబా భక్తులు. సాయిబాబా భక్తులు ఎవరైతే ఉన్నారో నాకు తెలిసి వాళ్ళు నిజాన్ని నమ్ముతారు, నిజాన్ని తెలుసుకున్న తర్వాతనే మాట్లాడతారు అని చెప్పి నేను అనుకుంటున్నా. అంతకుమించి ఈ ఏదో గొర్రె భక్తులు ఉన్నారు కదా, గొర్రె భక్తుల్లాగా ఎగిసెగిసి పడరు. విషయం తప్పు వాళ్ళ వైపు ఉన్నా కానీ లేదు లేదు మాది ఒప్పు అని చెప్పేసి మాట్లాడతారని చెప్పేసి వీళ్ళు మాట్లాడతారని చెప్పి నేను అనుకోను, ఆలోచిస్తారని చెప్పి అనుకుంటున్నా. అయితే విషయం ఏంటి అని అంటే ఇక్కడ ఈ వీడియో చూసినప్పుడు ఏమన్నారు వాళ్ళు, ఏమని పాట పాడుతూ వస్తున్నారు?
సాయిబాబా పరబ్రహ్మ స్వరూపము అని చెప్పేసి వాళ్ళు పాటలో ఆ మాట అన్నారు. అలాగే ఆ ఫ్లెక్సీలో రాసి ఉన్న ఆ విషయాన్ని కూడా, మ్యాటర్ని కూడా మనం చదివితే అర్థమవుతుంది. నిజానికి పరబ్రహ్మం అననంటే మనం అంటాం అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటాం, భుజించే దేన్నైనా కూడా పరబ్రహ్మతో మనం పోలుస్తూ ఉంటాం. అసలు పరబ్రహ్మ అంటే ఏంటి అని అంటే ఈ చరాచర సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరబ్రహ్మ అంటారని ఆ గ్రంథాలు పెద్దలు చెప్తుంటే విన్నాం. అయితే ఇక్కడ సృష్టిని సృష్టించిన వాడు పరబ్రహ్మ కదా. మరి ఈ సృష్టి సృష్టించబడ్డ కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత పుట్టిన వ్యక్తులు సృష్టికర్తలు ఎలా అయ్యారు? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ సాయిబాబా ఎవరైతే ఉన్నారో ఆయన మహా అంటే ఒక 70-80 సంవత్సరాల క్రితం, 70, 80, 90 సంవత్సరాల క్రితం ఆయన జన్మించిండు. ఆయన అల్లానే మాలిక్ అని చెప్పిండు, అల్లాయే దేవుడు అని చెప్పుకుంటూ వచ్చిండు.
వచ్చిండు.
ఆయన చనిపోయిన తర్వాత కూడా మస్జిద్లోనే చనిపోయిండు. తర్వాత ఆయన గుడి కూడా దర్గాలాగా తయారైపోయింది చివరి వరకు. సరే, ఏదేమైనా మన హిందువులు ఆయనని మతం మార్చి మొత్తం మీద సాయిబాబాగా మార్చేశారు. ఒక సాయిబుని సాయిబాబాగా మార్చేశారు. సంతోషం, మతం మార్పిడి చేశారు మన సాయిబాబా గారిని. ఓకే, ఇందులో ఒక విషయం మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి ఈ 70-80 సంవత్సరాల క్రితం పుట్టిన సాయిబాబా మరి సృష్టికర్త ఎలా అయ్యే, అంటే ఈ పరబ్రహ్మ ఎలా అయ్యే? ఒకసారి ఆలోచించండి. సాయిబాబా భక్తులు కూడా మీరు నా మీద కోపపడే ముందు ఒకసారి ఆలోచించండి. ఈ 70-80 సంవత్సరాల క్రితం ఆయన పుడితే, ఆయన పుట్టిన తర్వాతే ఈ సృష్టి స్టార్ట్ అవ్వాలి, అంతే కదా. మరి ఆయన పుట్టడానికి ముందే సృష్టి ఉన్నప్పుడు ఆయన సృష్టికర్త ఎట్లయ్యే, పరబ్రహ్మ ఎట్లా అయ్యే? ఒక్కసారి ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి, బాధపడద్దు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మీరు మొక్కుకుంటే అది మీ అభిప్రాయం, దానికి నేను కాదు అని అనలేను. ఎందుకంటే నిజాలు తెలిసిన తర్వాత మీకే అనుభవం అయింది. ఎలా అయితే నేను ఇంతకుముందు పరమ సాయిబాబా భక్తుని తర్వాత నాకు కొన్ని అనుభవపూర్వకంగా తెలుసుకొని నేను ఎలా అయితే మారానో, అలాగే చాలామంది మారుతున్నారు, మారుతారు కూడా. ఆయన్ని నేను తప్పు పట్టను, ఆయన భక్తుల్ని కూడా నేను తప్పు పట్టను. ఎవరి అభిప్రాయం వాళ్ళు. నేను వాళ్ళకి ముందుగా నేను thank you చెప్పుకుంటా. ఎందుకు అని అంటే, ఆయనకు ఒక సాయిబుకు బొట్టు పెట్టి ఆయనకి పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేస్తూ ఆయన ఒక హిందువుగా తీర్చిదిద్దేశారు. ఆ విషయంలో నేను సాటిస్ఫై. ఆ గుడికి వెళ్ళి వచ్చే వాళ్ళకు కూడా బొట్టు పెడుతున్నారు, సంతోషం. దానివల్ల నేను ఏమి అనదలుచుకోలే. కానీ ఇలా ఈ విధంగా కొన్ని ఎప్పుడైనా నా మనసులో తారసపడ్డప్పుడు అనాలి అనుకుంటా.
ఇలా
కానీ నా మిత్రులు సాయిబాబా భక్తులు ఉంటారు కొంతమంది, వాళ్ళు బాధపడతారేమోనని చాలా విషయాలు నేను వీడియోలో కూడా ఎప్పుడు చెప్పలేదు, నేను ఎప్పుడు తీయదలుచుకోలేదు. కానీ ఈరోజు నాకు ఎదురయ్యేసరికి అనిపించింది, అరే పరబ్రహ్మ స్వరూపం, అసలు పరబ్రహ్మ అనడానికి వీళ్ళకి అర్థం తెలిస్తే నిజంగా ఆయన పరబ్రహ్మ స్వరూపుడు అనని అనరు అనని నా అభిప్రాయం. మీరు కూడా నిజాలు తెలుసుకోండి. నిజాలు తెలుసుకొని ఎవరు దేవుడు, ఎవరు గురువు, ఎవరు సన్యాసులు, ఎవరు దైవ రూపంలో జనాలను మోసం చేస్తున్నారు, అసలు వాళ్ళ చరిత్ర ఏంటి అనని చెప్పి తెలుసుకునే ఆలోచన శక్తి మీకు ఉందని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.